ఓం గం గణపతయే నమః. ఓం శరదిందు సమాకారే పరబ్రహ్మస్వరూపిణే వాసరాపీఠనిలయే సరస్వతీ నమోస్తుతే. శ్రీ మహాసరస్వత్యై నమః. గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః. గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీ గురుభ్యో నమః. మాతృభ్యో నమః. పితృభ్యో నమః. హరి ఓం. నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనైశ్చరం. శనైశ్చరాయ నమః. వీక్షించేటటువంటి ప్రేక్షకులందరికీ కూడా వక్రిస్తున్నటువంటి శని భగవానుడి యొక్క అనుగ్రహం అందరికీ కలగాలని, అందరిలో ఉన్నటువంటి ఆలస్యము, బద్ధకము, నేను ఈ పని చేయలేను అనేటటువంటి కాన్ఫిడెంట్ లెవెల్స్ తొలగిపోయి చాలా ఉన్నతమైనటువంటి కీర్తి ప్రతిష్టలని, అట్లాగే ఆలస్యాన్ని బద్ధకాన్ని వదిలితే చాలా అకుంఠిత దీక్ష పెరిగి క్రమశిక్షణ అనేటటువంటి ఆ యొక్క చర్య ద్వారా ఎంతో కీర్తిని గౌరవాన్ని ఇచ్చేటటువంటి ఆ పరిస్థితిని తెచ్చేవాడు కర్మకారకుడైనటువంటి శని భగవానుడు. కాబట్టి ఈ శని భగవానుడు మరి కర్మ సాక్షి, ఆ సాక్షాత్తు ఆ సూర్య భగవానుడైతే కర్మకారకుడు అంటే పూర్వజన్మల్లో మనం చేసుకున్నటువంటి కర్మలన్నీ కూడా బ్యాలెన్స్గా ఉంచి ఈ జన్మలో అది జంతు రూపేణా కావచ్చు, మనిషి రూపేణా కావచ్చు, పక్షి రూపేణా కావచ్చు, ఏ రూపంలో మన యొక్క ఉచ్ఛ్వాస నిశ్వాసాలని వదులుతున్నామో ఆ జీవి అందరూ కూడా, జీవులందరూ కూడా శని యొక్క పాలనలో ఉన్నటువంటి వారే అని గమనించాలి. ఎందుకంటే మనకు ఉన్నటువంటి పంచభూతాలలో కనపడనటువంటిది వాయువు. ఇది మనసు కన్నా అతివేగంగా ప్రయాణం చేస్తూ ఉంటుంది ఈ వాయువు అనేటటువంటిది. కాబట్టి ఈ వాయువు ద్వారానే ప్రతి జీవి కూడా కర్మని అనుభవిస్తూ, మంచి చెడులను అనుభవిస్తూ, ఉచ్ఛ్వాస నిశ్వాసాల ద్వారా, అంటే మనం చేసేటటువంటి యోగా పరిక్రమ ద్వారా కావచ్చు, లేకపోతే వ్యాయామాల ద్వారా కావచ్చు, మన యొక్క శరీరంలో ఉన్నటువంటి ప్రతి అవయవము కూడా స్పందించి ఆ యొక్క గాలి లోపలికి పీల్చుకోవటం ద్వారా వాయువుని అది ఆక్సిజన్ రూపంలో ఆ శరీర భాగాలన్నిటికీ కూడా సరైనటువంటి పద్ధతిలో అంది మన యొక్క ఆయుష్ని పెంచేటటువంటి పరిస్థితిని కల్పించజేసేటటువంటి వాడు సాక్షాత్తు కర్మకారకుడైనటువంటి శని భగవానుడు. అంటే ఆయుకారకుడు ఆయనే, కర్మల్ని అనుభవించేటటువంటి స్థితిని తెచ్చేది ఆయనే, కర్మ పరిపక్వతని ఇచ్చేటటువంటి వాడు ఆ శని భగవానుడు అని అందరికీ తెలిసినటువంటి విషయమే. మరి ఆ శని భగవానుడు మార్చి 29వ తేదీ అర్ధరాత్రిన మీనరాశిలో పూర్వాభాద్ర నక్షత్రంలో తను రాశిని చక్కగా మారి ఆ మీనరాశిలో సంచరిస్తూ జూలై 13వ తేదీ వరకు అదే రాశిలో చక్కగా స్ట్రైట్ వేలో ఉత్తరాభాద్ర నక్షత్రంలో తన యొక్క సొంత నక్షత్రంలో స్ట్రైట్ వేలో చక్కగా రుజుమార్గంలో ప్రయాణం చేస్తూ వచ్చాడు. దీని ద్వారా, ఈ ప్రయాణం ద్వారా కొంతమందికి ఏలినాటి శనులు, అష్టమ శనులు, అర్ధాష్టమ శనులు, వేధాశని దోషాలు ఇవన్నీ కూడా చక్కగా పరిచయమైనాయి. దాదాపుగా ఏప్రిల్, మే, జూన్, జూలై దాదాపు 120 రోజులు బట్టి కూడా 135 రోజులు బట్టి చక్కగా శని యొక్క అనుగ్రహాన్ని పొందుతున్నారు అని కూడా అనుకోవచ్చు. మరి ఈ జూలై 13వ తేదీన ఏంటి విశేషం అంటే, రవి యొక్క గమనాన్ని బట్టి ఆయన నుంచి అంటే సూర్య భగవానుడి నుంచి ఎంతెంత దూరంలో ఏ గ్రహము ఉంటే ఆ రాశిలో ఉన్నటువంటి గ్రహం వక్రిస్తుంది. మనకు ముఖ్యంగా వక్రించేటటువంటి గ్రహాలలో శని భగవానుడు లాంగివిటీ ఎక్కువ కాలం వక్రిస్తాడు. కాబట్టి ఈ విధంగా శ్రావణ మాసంలో ఈసారి 2వ తారీఖు నుంచి మరి ఆ 15-19 రోజులు ఈ యొక్క జపము ఆచరిస్తూ 19 రోజులు కూడా ఉన్నంతలో నియమనిష్టలతో ఆచరిస్తూ ఎవరికి ఏ రకమైనటువంటి శుభాలు జరగాలో అది నిత్య సంకల్పంలో చెబుతూ ఆ హోమాన్ని చేయటం అనేటటువంటిది ఒక విశేషమైనటువంటి ప్రక్రియగా నేను పెట్టుకున్నాను. కాబట్టి ఎవరైనా దీంట్లో సంకల్పయుక్తంగా మనస్ఫూర్తిగా చేయించుకోవాలనుకుంటే నన్ను సంప్రదించగలరు ఫోన్ చేసి. కాబట్టి ఈ విధంగా శని భగవానుడి యొక్క వక్రత్వం వలన కొన్ని ఆలస్యంగా జరగాల్సినవి ఫాస్ట్గా జరిగే అవకాశాలు ఉంటాయి. ఆయన యొక్క దృష్టి ప్రభావం కూడా ఇప్పటి వరకు 12వ తారీఖు వరకు పడేటటువంటి దాన్ని బట్టి కొంచెం ముందు రాశి మీద పడే అవకాశం ఉంటుంది. కాబట్టి అవి ఏమేమి రాశులు, మేషం నుంచి ద్వాదశ రాశుల వారికి వక్రత్వం కలిగినటువంటి శని భగవానుడు ఏ విధమైనటువంటి భావాల మీద ఏ విధమైనటువంటి పరిస్థితుల్ని కలుగజేస్తాడో మనం చక్కగా తెలుసుకుందాం. కాబట్టి 138 రోజులు శని వక్రత్వం వలన ఎన్నో మధ్యలో మనకి కుజుడు కూడా ఈ నెల 29 నుంచి ఆయనకి ఎదురుకుండా వస్తాడు. కాబట్టి అది నెక్స్ట్ ఏదైనా వీడియోలో తెలియజేస్తాను. ఈ శని కుజుల యొక్క విపరీతమైనటువంటి దృష్టి విభేదం అనేటటువంటిది చాలా ఇబ్బందులను కూడా కలుగజేస్తుంది ప్రపంచానికి. అట్లాగే కొన్ని రాసుల వారికి కూడా ఆ ఇబ్బందులు కలుగజేస్తే అది నెక్స్ట్ వీడియోలో తెలియజేసుకుందాం చక్కగాను. కాబట్టి ఈ వక్రత్వపు శని యొక్క దోషాలు ఏ విధంగా ఉంటాయి, ఏ విధంగా కొంతమంది లాభపడతారో చక్కగా మనం తెలుసుకుందాం. తులారాశి వారికి ఈ నెల అనగా జూలై 13వ తేదీ నుండి నవంబర్ 28వ తేదీ వరకు ఆరో రాశిలో మీనరాశిలో ఉన్నటువంటి శని భగవానుడు ఇప్పటి వరకు కొంతవరకు ఆయన అనుకూలంగా ఉన్నప్పటికీ, అంటే వారి జాతకరీత్యా శని భగవానుడు సరైనటువంటి పరిస్థితుల్లో లేకపోతే ఈ షష్టమ శనిగ్రహము అంత యోగించకపోయి ఉండవచ్చు. ఎందుకంటే ఈయన ఉన్నటువంటి స్థానము కూడా అంతగా యోగ్యకరమైన స్థానం కాదు కాబట్టి. కానీ ఎంతో కొంత మేలు చేసి ఉండొచ్చు ఆయన శని భగవానుడు. మరి అలాంటిది అక్కడ ఆ శని భగవానుడు ఇప్పుడు వక్రిస్తున్నాడు, దాదాపు 138 రోజులు వక్రిస్తున్నాడు. మరి వక్రించిన ఫలితాలు ఏ విధంగా ఉంటాయంటే, వీరికి ఉద్యోగ విషయంలో ఇప్పటి వరకు కొంత ఇబ్బందులు ఎదురవుతున్న అవతల వ్యక్తులు ఎవరైతే వీరికి ఉద్యోగం ఇద్దాం అనుకున్నారో వారు స్పందించకపోయినా, వారు ఆలోచిస్తున్నా, వీరికి సంబంధించినటువంటి విషయంలో వారు ఏదైనా సరే కొంచెం డిసప్పాయింట్మెంట్స్ అయినా అవన్నీ సరిదిద్దుకొని వీరికి అనుకూలమైనటువంటి యోగ్యతని, అంటే ఉద్యోగ విషయంలో యోగ్యతని, వారికి ఉన్నటువంటి స్టామినాని గమనించుకుంటూ వారు తీసుకునేటటువంటి నిర్ణయాలు కొంచెం ఫాస్ట్గా తీసుకొని వీళ్ళకి కొంత అనుకూలత కలుగజేసేటటువంటి పరిస్థితులు కూడా ఈ యొక్క శని భగవానుడు, వక్రించిన శని భగవానుడు వీరికి ఇస్తున్నారు. అంటే మరి ఆరో స్థానంలో శని ఉంటే ఉద్యోగ అవకాశాలు బాగుంటాయి, శత్రురోగ రుణ విముక్తి అవుతుంది కదా, అవన్నీ అవకాశాలు ఉంటాయి. జాతకాన్ని బట్టి కూడా అవి జరుగుతూ ఉంటాయి. డైరెక్ట్గా ఆయన ఆరులో కూర్చోగానే ఇవన్నీ జరగాలని రూలేం లేదు. ఎందుకంటే మేషం నుంచి అది 12వ స్థానం కాబట్టి ఇంకా ఆ విషయంలో అవి తీరక కొంత ఇబ్బందులు పడినటువంటి పరిస్థితులు కూడా ఉండి ఉండవచ్చు. ధన విషయంలో కూడా కొంత అవసరం లేని రుణాలు, ఏదో ఎక్కడో పెట్టుబడి పెట్టాలి, ధనం బాగా రావాలి అనుకున్న వాళ్ళు కూడా రుణం చేసి పెట్టుబడి పెట్టి ఉండొచ్చు. అయితే అవన్నీ కూడా అలా చేసి ఉన్నటువంటి వాళ్ళకి రుణాలు కోల్పోయే అవకాశం, అంటే రుణ విముక్తి కలుగుతుంది. తులారాశి వాళ్ళకి ఈ వక్రించిన శని 4.5 నెలలు ఉండటం ద్వారా ఆయన కొంత రుణాలను తీర్చేయాలనే ఆలోచన, వారి యొక్క రకరకాలైనటువంటి స్ఫురణ శక్తి, ఆ సద్యోశక్తి ఇవన్నీ కలిసి తొందరగా తీర్చేయాలి, నేను రుణ విముక్తిని కావాలి అనేటటువంటి ఆలోచన వీరికి కలుగుతుంది. ముఖ్యంగా వీరి తులారాశి వారికి ఈ యొక్క శనిగ్రహ ప్రభావము కొంత సింహరాశి మీద పడుతుంది. అంటే వక్రించిన శని కాబట్టి, అంటే లాభస్థానం, ఉద్యోగ వ్యవహారాల యందు వీరు ఆశించినటువంటి పరిస్థితులకి అనుకూలంగా అనుగుణంగా వీరికి చక్కటి ఉద్యోగ స్థితి 4.5 నెలల్లో కలగటానికి చాలా చాలా అవకాశాలు మెండుగా ఉన్నాయి. ముఖ్యంగా వీరికి ఏదైనా కొంత అనారోగ్యపరంగా సమస్యలు ఉన్నట్లయితే అవి కూడా తీరిపోయి చక్కటి ఆరోగ్యకరమైనటువంటి జీవితాన్ని వీరికి వీరు ప్లానింగ్ చేసుకునే పరిస్థితి వీరు స్వీకరిస్తారు ఈ యొక్క 4.5 నెలలు. అట్లాగే ఎవరైనా సరే విద్యావంతులు, ముఖ్యంగా తులారాశికి సంబంధించినటువంటి విద్యాస్థానానికి అధిపతి కాబట్టి, మకర రాశికి అధిపతి శని కాబట్టి వీరి యొక్క ఆలోచన శక్తులు చాలా పెరుగుతాయి. ప్రపంచాన్ని ఏలాలి, ప్రపంచంలో నాకంటూ ఒక సముచిత స్థానం ఉండాలి అని పెద్ద పెద్ద వాళ్ళు ఎవరైతే ఉంటారో, అది రాజకీయ నాయకులు కావచ్చు, పారిశ్రామికవేత్తలు కావచ్చు, దూరంలో ఉన్నటువంటి వాళ్ళని చూసి, అంటే విదేశాల్లో ఉన్న వాళ్ళు పెద్ద పెద్ద వాళ్ళని చూసి నేను కూడా ఆ స్థాయికి ఎదగాలని దానికి తగ్గట్టుగా శ్రమతో కృషిపడి విద్యార్థులు చక్కగా దానికి సంబంధించిన కోర్సులు నేర్చుకోవడం, సాధించడం అనేవి కూడా చేసుకుంటారు. వీటన్నిటికీ ముఖ్యంగా ఏకాగ్రత చాలా ముఖ్యం. కాబట్టి ఆ ఏకాగ్రత స్థానంలో నిర్ణయాధికారాలు, ప్రామాణికాలు, అట్లాగే కొన్ని క్రమశిక్షణ పరమైనటువంటి చర్యలు తీసుకునేటువంటి స్థానంలో ఈ శని రాహులు ఉండటం ద్వారా అప్పుడప్పుడు కొంచెం ఎదురు దెబ్బలు, ఆటంకాలు కూడా కలగచ్చు. కానీ తులారాశి వారికి కొంత అనుకూలమైనటువంటి పరిస్థితులు కనపడడానికి, ఉద్యోగం ద్వారా అనుకూలమైనటువంటి లాభాలు కలగటానికి, అట్లాగే కొంతమందికి ఎవరికైనా సరే వివాహం అయినటువంటి వారికి అటు ఇటుగా కొంత కోర్టు కేసులు, సమస్యలు ఉన్నటువంటి వారికి కూడా అవి తొలగిపోయి ఒకరినొకరు అర్థం చేసుకొని అనుకూలమైనటువంటి జీవన కాపురాన్ని కూడా చేయడానికి, అంటే సరైనటువంటి జీవనాన్ని గడపాలి అనే ఒక ఆలోచన కూడా వీరికి కలుగుతుంది. దాని ద్వారా కూడా తులారాశి వారికి వక్రించిన శని సంతాన ప్రాప్తినివ్వడానికి కూడా ఒకంత అనుకూలతల్ని కలుగజేయడానికి అవకాశాలు ఉన్నాయి. కొంత లోపల ఇమ్యూనిటీ సిస్టంలో మాత్రం కొంచెం తేడా కలగడానికి అవకాశం ఉంటుంది. అంటే అనారోగ్యాలు తగ్గడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు, కానీ ఆ ఇమ్యూనిటీ లెవెల్ పెంచుకోవడానికి వీరు కొంచెం వ్యాయామాన్ని అధికంగా చేయాలి. ముఖ్యంగా సూర్య నమస్కారాలు లాంటివి చేసుకోదలుచుకుంటే కనుక వీరి గ్యాస్ ప్రాబ్లమ్స్ కానీ, జీర్ణాశయ ప్రాబ్లమ్స్ కానీ, వాతపరమైనటువంటి సమస్యలు కానీ పోగొట్టుకునే అవకాశాన్ని వీరికి వీరే సొంతంగా శ్రమపడాలి. ముఖ్యంగా లేని వాళ్ళకి, లేకపోతే కుంటి, గుడ్డి, చెవుడు, కాళ్ళు లేనటువంటి వాళ్ళు, లేకపోతే బాగా ముసలి వాళ్ళు, చేతకానటువంటి వాళ్ళు, కళ్ళు కనపడినటువంటి వారు, ఇలాంటి వాళ్ళందరికీ కూడా వికలాంగులు, లేకపోతే వృద్ధులు, ఇలాంటి వాటికి వాళ్ళకి సంబంధించిన చారిటబుల్ ట్రస్టుల్లో వీళ్ళంతటి వీళ్ళు వెళ్ళి ఏదో రకమైనటువంటి సహాయ సహకారాల్ని వాళ్ళకి అందించి రావడం ద్వారా కూడా వీరికి కొంత మానసికమైనటువంటి స్టెబిలిటీ పెరుగుతుంది, సరైనటువంటి లోక వ్యవహారం మీద పట్టు కలుగుతుంది. రాజకీయ నాయకులతో కూడా మంచి సత్సంబంధాలు కలగడానికి తులారాశి వారికి ఈ వక్రించిన శని చాలా యోగాన్ని ఇస్తున్నాడు. షేర్స్కి సంబంధించిన వ్యవహారాల్లో కూడా వీరికి లాభం కలగటానికి కొంతవరకు అవకాశం ఉందనే చెప్పుకోవాలి. వక్రించిన శని వలన కాస్త ప్రేమ వ్యవహారాల యందు భయము, భ్రాంతి జరుగుతుందో లేదో ఏమైనా కన్ఫ్యూజన్ స్టేజ్ ఉంటుందేమో కానీ కొంత అనుకూలత కలుగుతుంది. సంతాన విషయంలో కూడా కొంతవరకు అనుకూలత కలగడానికి వీరికి స్టామినా అనేటటువంటిది పెరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఏదేమైనప్పటికీ ఈ తులారాశి వారు శని రాహుగ్రహ దోష పరిహారార్థమై కాస్త శనివారం పూట దుర్గాదేవి ఆరాధన చేసుకోవడం ద్వారా వీరికి ఇంకా మేధస్సులో ఉన్నటువంటి కొన్ని అవసరం లేనటువంటి ఆలోచనలు తొలగిపోయి జీవితంలో ముందుకు వెళ్ళే ఆలోచనలు పెంచుకోవడానికి విద్యార్థులకి చాలా చాలా ఉపయోగకరంగా ఉంటుంది. గృహం కట్టుకునేటటువంటి వాళ్ళకి కూడా కొంత లాభం కలగటానికి అవకాశం ఉంటుంది. తల్లి యొక్క ఆరోగ్యం కూడా కొంత వెసులుబాటుగా వీరికి అనుకూలమైనటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఓం శం శనైశ్చరాయ నమః.